Hi hello, welcome to GRTV. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గులాబీ సైనికులు చేసిన పోరాటమే రేవంత్ రెడ్డిని భయపడేలా చేసింది. అసెంబ్లీ తరువాత ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇస్తామని రేవంత్ రెడ్డి లీకులు ఇచ్చాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రేవంత్ రెడ్డిది ఒకటే ఏడుపు అని అన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే jagadish reddy.
మొన్న మొదటి రోజు నాడు సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, మనకే బాగా వచ్చింది. వెంటనే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెడుతున్నామని చెప్పి లీక్ ఇచ్చింది. తెల్లారి మర్నాడు కూర్చొని లెక్కలు వేసుకుంటే మొదటికే మోసం వచ్చింది. మన వాళ్ళు పోలీసులు అధికారులు అందరు కలిసిపోయినా పీకలేకపోయారు, గులాబీ సైన్యం ముందట నిలబడలేకపోయారు. ఇప్పుడు ఆ ఎన్నికలు పెడితే మన పని అవుతుంది అని చెప్పి పీక్కున్నారు, వెనకకు పోయింది. ఇవాళ సింగిల్ విండో రద్దు చేసి ఎన్నికలు పెట్టే దమ్ము లేక పాలక వర్గాల్ని మేమే అపాయింట్ చేసుకుంటామని చెప్పినా దానికి కారణం నిన్న మీరు గ్రామ పంచాయతీలో చేసిన పోరాటమే, గులాబీ సైనికుల యొక్క యుద్ధమే వాడిని ఉత్సబోయించింది, ప్రభుత్వాన్ని భయపడి వెనకపోయేటట్టు చేసింది కాంగ్రెస్ పార్టీని. ఇవాళ ఏం లీక్ ఇచ్చిండ్రు? టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ కు నోటీసు, కేటీఆర్ నోటీసు, హరీష్ రావుకు నోటీసు ఇస్తున్నారు. ఇప్పుడు ఇయ్యడట, ఇప్పుడు ఇస్తున్నట్టు ఇలా లీక్ ఇచ్చి అసెంబ్లీ అయిపోగానే ఇస్తాడట. వాడు ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రోజు నుంచి దీని గురించి ఏడవని రోజు లేదు. వాడు కరెంటు మీద ఏడ్చిండు, వచ్చిన రిపోర్టును కిందంగా లోపల పెట్టుకున్నాడు, బయట రానికుండా, ఇది చూస్తే నా ఇజ్జత్ పోతుంది అని. కేసీఆర్ మల్లెపూలాగా ఉన్నాడు రా కొడుకా, ఇలా ఏమీ లేదు, కేసీఆర్ చాలా అద్భుతం చేసిండు, 24 గంటల కరెంట్ ఇచ్చి ఈ దేశానికి బుద్ధి చెప్పిండు, మొత్తం మీ బీజేపీ కాంగ్రెస్ కూడా ఉంది దాంట్లో రిపోర్ట్. కాళేశ్వరం కాళేశ్వరం ఎగిరిండు, కోర్టు చూసింది ఇంట్లో ఏం లేదురా, నీ ముఖం నీ ముండ ఏముంది ఇంట్లో, బ్రహ్మాండంగా కట్టిండు కాళేశ్వరం కేసీఆర్, నీ కనీసం చేతగాట్లే రిపేర్ చేయడానికి అని చెప్పి ఆడ వాడు దొబ్బింది. ఈ ఫార్ములా ఆ ఫార్ములా అన్నాడు, ఏ ఫార్ములా లేదు. చివరికి తీసుకొచ్చుకొని ఆడోళ్ళ పోటీలను పెట్టి వాళ్ళతో తన్నించుకున్నాడు, అయిపోయింది. వాడిని తీసుకొచ్చి ఫుట్బాల్ ఆడతాను అన్నాడు, వాడిని ఫుట్బాల్ వానితో ఆడిండో లేడో కానీ కేటీఆర్ చెప్పిండు, మా గులాబీ సైనికులు నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటారా బిడ్డ, జాగ్రత్తగా ఉండు, తెలంగాణలో ఫుట్బాల్ ఆడిరు మీరు మొన్న. ఇప్పుడు ఇక ఎంపీటీసీ ఎన్నికలు పెడితే ఆగుతారా మీరు? అట్లా కేసీఆర్ ఫోటో ఉండే, కేసీఆర్ ఇచ్చిన కారు గుర్తుండే, ఇక ఆగుతుందా సమాజం తెలంగాణ? అందుకనే ఇలా అది కూడా పోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ ఎందుకు కేసు పెడతా? ఏం పెడతావు నీ ముండ కేసు? కేసు పెడితే మా ఊర్లో కార్యకర్తలే భయపడలే, మా బక్కమతలు కూడా కార్యకర్తలు భయపడలే, మా ఎల్లమ్మ కూడా కార్యకర్తలు భయపడలే. నువ్వు కేసు పెడతానంటే కేసీఆర్ కేటీఆర్ హరీష్ పోయి దాచుకుంటారా నన్న? నీ ముండ 2 ఏళ్ళ నుంచి ఏడుస్తూనే ఉంటివి. వాడు దొంగతనం చేసి దొరికిన ప్రతిసారి తప్పించుకోవడం కొరకు ఇటువంటి తప్పుడు రాతలు రాయిస్తా ఉన్నాడు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి సిగ్గు తప్పి ఓడిపోయిన తర్వాత కూడా కేసులు పెడుతున్నాడు రోజు. నిన్న ఇవాళ పాపం అక్కడ మన కార్యకర్తలు అందరూ వచ్చింది నా దగ్గరికి నిన్న మొన్న రోజు వాళ్ళే వస్తారు పాపం. ఏ పిలువ కొడక ఇంకా 50 మందిని కూడా చెప్పి పట్టుకొస్తాం అందరినీ, ఊరందరూ వచ్చి కూర్చుంటామని చెప్పు. వాడి వీకేదేందిగా తెలవడానికి తెడ్డేలింగం, వాడి వీకేదేంది? భయపడతాం ఆ కేసులకు? మరి మనమే భయపడతాం కేసులకు. గింత అనుభవం చూసి వచ్చిన కేసీఆర్ కేటీఆర్ భయపడతారా? ఏం మాట్లాడుకోవాలి మనం ఇవాళ? నిన్నటి దానికి ఒక లెక్క బిడ్డ, రేపటి నుంచి ఇంకొక లెక్క.
నిన్నటిదాకా ఒక లెక్క, రేపటి నుంచి ఇంకొక లెక్క. గది చేస్తారు. ఎన్నికలు పెడితే తోలు తీస్తారనే భయానికి కొడుకులు తప్పదారిలో పోతున్నారు. దేనికి వచ్చిండు కేసీఆర్? ఏమన్నాడు? మీరు నన్ను తిట్టినా రెండేళ్ళ నుంచి నేనేమని బాధపడలే, మీరు నా సావును కోరినా నేను బాధపడలే, కానీ నా తెలంగాణ రైతుల ఉసురు తీస్తే అంటే మాత్రం మీ తోలు తీస్తా అని చెప్పాడు కేసీఆర్. నన్ను తిట్టినందుకు తోలు తీస్తా అనలే, తెలంగాణ రైతుల ఉసురు తీస్తే మీ తోలు తీస్తా అని చెప్పాడు. కేసీఆర్ బతుకుండగా తెలంగాణకు ఎవడు చిన్న నష్టం చేసినా, చీమ కుట్టినంత హాని కల్పించినా ఊరుకునేది లేదు అనే మాట చెప్పిండు కేసీఆర్. అవును, వస్తున్నాడు రేపు బ్రహ్మాండంగా నల్లగొండ జిల్లా నుంచి యుద్ధం ప్రారంభం చేయబోతున్నాం. డిండి పూర్తి చేయాలి, పాలమూరు డిండి పూర్తి చేయాలి, దానికి కేసీఆర్ వస్తాడు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.